Welcome to Clue Today News. Rangareddy జిల్లా కల్వకుర్తి నియోజకవర్గం మాడుగుల మండలం కలకొండ గ్రామంలో జెడ్పీహెచ్ఎస్ హైస్కూల్లో ఉపాధ్యాయులు స్వాతంత్ర దినోత్సవ విద్యార్థులకు ఆటల పోటీ నిర్వహించారు. ముఖ్య అతిథిగా కలకొండ గ్రామ అభివృద్ధి దాత కల్లుగీత కార్మికుడు చింతపల్లి వెంకటయ్య గౌడ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తన సొంత ఖర్చులతో ఈ రోజు విద్యార్థులకు ఆరవ తరగతి నుండి పదవ తరగతి వరకు విద్యార్థులకు ఐదు రకాల ఐటమ్స్ ఉపాధ్యాయుల సమక్షంలో ఉపాధ్యాయుల చేతుల మీదుగా విద్యార్థులకు అందజేశారు. ఈ జీవితం ప్రజల కోసమే, జీవితం ఉన్నంతకాలం పేద ప్రజల కోసం పోరాటం చేస్తామని, బడుగు బలహీన వర్గాల కోసం పోరాటం చేస్తామని, అదేవిధంగా గ్రామ అభివృద్ధి కావడమే నా లక్ష్యమని, ఏ కష్టం వచ్చినా నిమిషంలో మీ ముందు ఉంటానని ఈ సందర్భంగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ ప్రజలు, యువకులు, ఉపాధ్యాయులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
మండలం కలకొండ గ్రామం. నా పేరు చింతపల్లి వెంకటయ్య గౌడ్. ఇవాళ పంద్రాగస్టు సందర్భంగా పెద్ద స్కూల్, చిన్న స్కూల్, పెద్ద స్కూలు రెండు అంగన్వాడీలు ఉన్నాయి మా ఊరికి సంబంధించినవి. ఇవాళ పెద్ద స్కూల్ పెద్ద స్కూల్లో ఆ పంద్రాగస్టు సమ సందర్భంగా చదువుకున్న పిల్లలు ఆరో తరగతికి వెళ్ళి పదో తరగతి వరకు ఇవాళ ఆటల పోటీలు ఇంత నిన్న మొన్న జరిపినందుకు ఇవాళ ఐదు రకాల ఐటెంలు వాళ్ళకు ప్రైజులు ఇవ్వడం జరిగింది.
సేవలన్నీ
వాళ్ళకు పిల్లలకు బుక్సులు కానీ, పెన్నులు కానీ, టిఫిన్ బాక్సులు కానీ, ప్లేట్లు కానీ ఇవి రెండు మూడు సార్లు పంచినాం. పెద్ద స్కూల్కి సంబంధించినవి పోయిన సంవత్సరం కాడ నుంచి మొదలు పెట్టినామంటే దీన్ని క్రికెట్ కిట్లు, బడ్డీకవి, టీ షర్ట్లు, వాలీబాల్వి ఇవన్నీ వాళ్ళు వాడుకునే దానికి మెటీరియల్ ఏవి అడిగినా కానీ నెట్లు అవి దాంట్లోకి సంబంధించినవి అన్నీ చేసినాం. ఆ మధ్యన మధ్యన మేము బుక్సులు లేవంటే బుక్సులు, పెన్నులు లేవంటే పెన్నులు ఎప్పుడు నెలకు నెల పదిహేను రోజులకు ఒకసారి పంపిణీ చేస్తూనే ఉన్నాం మేము ఆ స్కూళ్ళల్లో. ఇవన్నీ సొంత ఖర్చులతోటే, నా సొంతం, నేను ఒక రూపాయి చందా కానీ ఏది కానీ ఎవరిని ఏం అడగకుండా నా సొంతం ఖర్చులతోటే నేను ఒక రైతుని, నా కులవృత్తి రెండు రెండిట్లతోటే నేను నా వంతు సహకారంగా నేను చేస్తున్నా అంతే. కలకొండ ఇంతమందికి నేమ్స్ బోర్డు లేకుండా ఊర్లకు వచ్చి విలేజ్ వాళ్ళు అక్కడిక్కడ కాడవాడు ఇక్కడ వాళ్ళ అక్కడ కూడా పోవాలా అని కాడవాడుతునే వాళ్ళు. ఇవి ఉండకూడదు అని చెప్పి ఇరవై ఆ నేమ్స్ బోర్డులు పెట్టించిన మా ఊరికి సంబంధించినవి. ఏ ఊరికి వెళ్ళి ఎక్కడ పోవాలి, ఈ ఊరికి వెళ్ళి ఎక్కడ పోవాలి, తండకు పోవాలా, ఇంకో ఆమనగాలు పోవాలా, ఇక్కడెక్కడ ఎక్కడెక్కడ పోవాలా అని మొత్తం క్లియర్గా రాసి అవి పెట్టడం జరిగింది. ఇంకా అదేవిధంగా మా ఊళ్ళో మూడు గుళ్ళు, ఈరమ్మ గుడి, పోచమ్మ గుడి, చెన్నకేశ్వర గుడి, మూడు గుళ్ళు కూడా నిర్మాణం చేసి దాన్ని ఓపెనింగు, విగ్రహ ప్రతిష్టలు అన్ని రకాలుగా చే మా ఊరిలో మేమంతా కలిసి మంచిగా నిమ్మలంగా చేసుకున్నాం. అది కూడా చేయడం జరిగింది. ఊరికి అన్ని రక్షణగా ఉండాలని చెప్పి ఒక ఇరవై ఆరు కెమెరాలు పెట్టడం జరిగింది. ఏ గొడవలు, పంచాయతీలు, దొంగతనాలు అవి ఇటు ఇవి ఇటు జరగకుండా మా ఊరు మంచిగా రక్షణగా ఉండాలి, గొడవలు లేకుండా ఊరు అనేది ఒక పేరు కాంచాలని చెప్పి మాకు సెక్యూరిటీగా మేము పెట్టుకున్నాం. సీసీ కెమెరాలకు రెండు లక్షల ఎనభై దాదాపుగా మూడు లక్షల దగ్గర అయింది అనుకో దాని ఊరుకు మొత్తంలో. చనిపోయిన వాళ్ళకు ప్రతి ఒక్కరు ఎవరు చనిపోయినా సరే, అది ఏ జాతి అయినా సరే, ఎవరైనా సరే, వాళ్ళ చనిపోయిన వాళ్ళకు నా వంతు సహకారంగా ప్రతి ఒక్కరికి ఇంటికి వెళ్ళి వాళ్ళని పరామర్శించి ఒక ఐదు వేల రూపాయలు నాకు కలిగినంత నా వసతి తగ్గట్టు ఐదు వేల రూపాయలు అందజేస్తున్నాం. ఇప్పుడైతే ఏం చేయలేదు. ఇక్కడ నుంచి ముందు ముందు కార్యక్రమాలు మేము అనుకుంటే అట్లే మా ఊరు వాళ్ళు మేము కలిసి ఏమని అనుకుంటే నా వంతు సహకారంగా ఇంకా ఎవరైనా వెళ్ళి చేసినా వాళ్ళ సహకారం తీసుకొని చేపడతాను, చెప్పలేను. నిరుద్యోగులకు మరీ వెనుకబడ్డ కుటుంబాలు ఎవరైనా ఉంటే మాత్రం నా వంతు సహకారం నేను ఖచ్చితంగా అందజేస్తాను. చదువు విషయంలో వెనుకబడి ఉన్న వాళ్ళు ఉంటే వాటర్ ప్లాంటు ఒక ఐదు సంవత్సరాలు వారంటీ చొప్పున సంవత్సరానికి ఒక పదివేల రూపాయలు నేను కట్టేటట్టు ఒక లక్ష రూపాయల ప్లాంట్ దాన్ని నిర్మాణం చేసినాం ఈ స్కూల్లో. ఈ స్కూల్లో కూడా ఒకటి ప్లాంట్ పెట్టించినాం, ఆల్రెడీ రన్నింగ్ నడుస్తూనే ఉంది. బాత్రూమ్లు ఒక నాలుగు బాత్రూమ్లు కూడా కట్టించినాం చిన్న స్కూల్లో. చందాలు కానీ ఇక్కడ ఎవరినన్నా ఏ విషయంలో కానీ నేను ఏది అడగలేదు. నా సొంత నా రెక్కల కష్టంతో, నా చెమటతోటి, నా కుల వృత్తిని పట్టుకొని నా వంతు సాయంగా నేను చేసిన. ఈ అభివృద్ధి ప్ర ప్రధానంగా తీసుకపోతే నన్ను చూసి ఎవరైనా చదువుకున్న విద్యార్థులు కానీ ఇంకా ఎవరైనా నన్ను చూసి కొంత కొంత సాయం చేస్తారు, ఈ ఊరిని అభివృద్ధి పరంగా నడిపించకపోదామని నడిపించకపోతారని ఆశ. నా ఊరు మొత్తం పైన ఇన్నేళ్ళుగా వెనకబడదు కాబట్టి వెనకబడతనాన్ని చూసే నేను ఇది చేయవలసి వచ్చింది.
నా పేరు సత్యనారాయణ. చింతపల్లి వెంకటయ్య ఒక గీత కార్మికుడు. సుమారుగా కలకొండ గ్రామ అభివృద్ధి గురించి కంకణం కట్టుకొని ముందుకు రావడం జరిగింది. సరే, కలకొండ గ్రామంలో ఈ ఇక్కడ రాజకీయం, ఈ పాలక పక్షాలు వాళ్ళు చేసేటువంటి పనుల మీద జీర్ణించుకోలేక, చూడలేక కంకణం కట్టుకొని ముందుకు వచ్చి ఊరు డెవలప్ కావాలి, ఏదేమైనా సరే నేను ముందు ఉంటా అని చెప్పి గ్రామ ప్రజలను మొత్తం వెంబడేసుకొని గ్రామ అభివృద్ధి కొరకు పాటుపడడం జరిగింది. సరే, గ్రామం లోపల ఇంత ఇప్పటికీ దాదాపుగా మూడు గుళ్ళు కట్టియడం జరిగింది. ఇది పోచమ్మ గుడి, ఈదమ్మ గుడి, చెన్నకేశవుల గుడి. సుమారుగా ఒక యాభై అరవై లక్షల ఖర్చు వచ్చేసింది ఇప్పటికీ. సరే, ఆ పండుగలు కూడా ఆ గ్రామం లోపల బోనాలు, వైభవంగా బోనాలు పండుగలు అంతా చాలా ఘనంగా చేయడం జరిగింది. రెండోది పెద్దబడి జెడ్పిహెచ్ఎస్ హై స్కూల్, అక్కడ ప్రధానోపాధ్యాయులు సీసీ కెమెరాలు లేవు, మా స్కూల్లో చాలా ఇబ్బందులు, అవన్నీ డిస్టర్బెన్స్లు అవుతున్నాయి, డోర్లు గీళ్ళు ఖరాబ్ చేస్తున్నారు అంటే అక్కడ దాదాపు రెండు సీసీ కెమెరాలు కూడా ఫిట్ చేయడం జరిగింది. దాంతోపాటు పిల్లలు ఇంకా చైతన్యంగా మంచిగా చదువుకొని ప్రయ ప్రయోజకులు కావాలని చెప్పి మరి వాళ్లకు టీ షర్ట్లు కానీ, మరి షూస్ కానీ, బుక్స్ కానీ, మరి వాళ్ళకు స్కేల్ కానీ, కబడ్డీలు ఆటల పోటీలకు నెట్లు కానీ, వాలీబాల్ కానీ, రకరకాల ఐటమ్స్ ఏది అడిగినా వెనకకు జరగకుండా దాదాపు ఒక యాభై నుంచి లక్ష రూపాయల వరకు విద్యార్థులు మంచిగా చదువుకొని ముందంజలు ఉండి కలెక్టర్లు, ఆర్డీఓలు, టీచర్సు కావాలి, నా ఊరు డెవలప్ కావాలని తలుచుకుంటారు అని చెప్పి చాలా సాయం చేయడం జరిగింది హై స్కూల్కు. మరియు ఇప్పుడు వాటర్ లేవు సార్ అని చెప్పి కూడా మళ్ళీ నిన్న మొన్న అడిగితే కూడా వాటర్ ప్లాంట్ గురించి ఒక లక్ష రూపాయల పెట్టుబడి పెట్టి వాటర్ ప్లాంట్ కూడా నిర్మించడం జరిగింది. మరి ప్రైమరీ స్కూల్కి వచ్చేసి అక్కడ పిల్లలకు షూజులు కానీ, బ్యాగులు కానీ, పలకలు కానీ, ప్యాడ్లు కానీ, మరి నోట్ బుక్స్ కానీ రకరకాలుగా వాళ్ళకు కూడా ఐటమ్స్ ఇవ్వడం.